హాయ్ డియర్ స్టూడెంట్స్, నేను మీ RS Reddy సార్. నిన్నటి నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏపీపీఎస్సికి చదువుతున్న నిరుద్యోగులందరి యొక్క నోట్లో ఉంటున్న అంశం ఏంటంటే జాబ్ క్యాలెండర్ ఎప్పుడు వస్తుంది? దీని వెనక మనందరికీ తెలిసిన విషయమే, కూటమి ప్రభుత్వానికి చెందిన అందరూ ఎమ్మెల్సీలు స్వయానా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా లోకేష్ బాబు గారికి ఈ యొక్క వినతిపత్రం ఇస్తూ ఖచ్చితంగా నిరుద్యోగుల కోసం ఒక మంచి జాబ్ క్యాలెండర్ ఇవ్వాలని చెప్పి రిక్వెస్ట్ చేశారు. దానికి మనందరం కూడా వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ స్వాగతిస్తున్నాం. మరి యూపీఎస్సీ లాగే ప్రతి ఇయరు కూడా ఇదే జాబ్ క్యాలెండర్ ఇవ్వాలి. సో ఎంత మంచి మాట నిజంగా ఇస్తే కూటమి ప్రభుత్వాన్ని నిరుద్యోగులు నెత్తిన పెట్టుకుంటారు. అయితే ఒక్క విషయం మీరు ఆలోచించండి, జాబ్ క్యాలెండర్ అనేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉండే నిరుద్యోగుల అందరికీ సంబంధించినది. మరి నీకు సంబంధించినది ఏంటి? నీ ఒక్కరికి సంబంధించింది నీ ప్రిపరేషన్ స్థాయి. నోటిఫికేషన్ ఇస్తే ఎన్ని పోస్టులు ఉంటున్నాయి? సో సపోజ్కి ఈరోజు వచ్చిన నోటిఫికేషన్లో ఏబిఓ ఎఫ్బిఓ నోటిఫికేషన్ వచ్చిందండి, 691 పోస్టులు. నువ్వు ఎన్ని పోస్టులకి అర్హుడు? నీకోసం లక్షల పోస్టులు ఉండవు కదా. కెపాసిటీ ఎంత, ప్రభుత్వ ఉద్యోగాల యొక్క శాతం ఎంత, అది కూడా నువ్వు చూసుకోవాలి. మరి వద్దు అనుకుంటే ఈ రంగం నుంచి వెంటనే బయటికి వెళ్ళిపోయి మనకి ఏదైతే స్కిల్ ఉందో అందులో ఉండాలి. అయితే do or die, ఇందులోకి వచ్చావా ఉద్యోగం కొట్టి తీరాలి, లేదా నువ్వు ఇవన్నీ పక్కన పట్టేసి బయటికి పోయి నీ పని నువ్వు చూసుకోవాలి. నువ్వు దేనికి అర్హుడువో దాన్ని. బలంగా ఉన్నవాడు మాత్రమే అద్భుతంగా జీవించగలడు. ఎందుకంటే నీ కోరిక బలంగా ఉంటే సరిపోదు, నీ ప్రయత్నం బలంగా ఉండాలి. సో అందువలన ఎన్ని పోస్టులు ఉంటాయి అది కూడా చూసుకోండి. అందువలన మీరేం చేయాలి అంటే నీ ఒక్కడికి సంబంధించింది నీ ప్రిపరేషన్. నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుందా అని ఆలోచించకుండా నువ్వు ఎంతవరకు నీ ప్రిపరేషన్ చేశావు అనేది ముఖ్యం. అలా ఎవరైతే ఉంటారో ఎగ్జామ్ డేట్ కోసమో ఎగ్జామ్ నోటిఫికేషనమో ఆలోచించకుండా ఆ ఉద్యోగం వచ్చే రోజు పండగ చేసుకునే దానికోసం ఆలోచించే వ్యక్తి మాత్రమే ఈ జర్నీలో ఖచ్చితంగా సక్సెస్ అవుతాడు. సార్ మీరు ఎన్నైనా చెప్తారు సార్, మేము వదలలేము వెళ్ళలేము, అది కుదరదు. అయితే ఉడుం పట్టు పట్టి గట్టిగా చదువు, రోజల్లా కాలయాపన చేయకు. లేదా ఇక్కడి నుంచి బయటికి పోయి నీ యొక్క వేరే మార్గంలో బోల్డని మార్గాలు ఉన్నాయి, అందులోకి వెళ్ళిపో. ఒకసారి అయితే ఈ జాబ్ క్యాలెండర్ గురించి చూసేటప్పుడు ఒక్కసారి మనం చూస్తే ప్రభుత్వం నుంచి సానుకూలంగా దృక్పథం ఉన్నప్పుడు మాత్రమే ప్రభుత్వం యొక్క ఏదైతే ఆలోచన ఉందో దానికి తగ్గట్టుగానే ఆ ప్రభుత్వానికి చెందిన ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు చేస్తారు. అది మనకు తెలిసిందే. సో అందువలన ఇప్పుడు మనకి అనిపించేది ఏంటి సార్ అంటే ఖచ్చితంగా జాబ్ క్యాలెండర్ వస్తుంది. ఎప్పుడు వస్తుంది, ఏ నెలలో వస్తుంది? ఎప్పుడు కూడా మధ్యలో రాదు కదా, వస్తే ఖచ్చితంగా జనవరి నుంచి వస్తుంది. మరి ఈ మధ్యలో ప్రయాణాలు ఏంటి మనందరికీ తెలుసు. ఎండోమెంట్ ఖచ్చితంగా ఆగస్టులో నోటిఫికేషన్ ఇచ్చి తీరుతారు. అదేవిధంగా గ్రూప్ 1 నోటిఫికేషన్ కూడా ఖచ్చితంగా మార్పులు జరిగితే ఏదైతే మనకి ఒక ప్యాటర్న్ని ఆ యొక్క కమిటీ సూచించిందో అది మార్పులు జరిగితే కొంచెం ఆలస్యం అవ్వచ్చు, జాబ్ క్యాలెండర్లో ఇవ్వచ్చేమో. కానీ లేని ఎడల ఎట్టి పరిస్థితుల్లో సెప్టెంబర్ టు డిసెంబర్ మధ్యన గ్రూప్ 1 వచ్చి తీరుతుంది. ఇవన్నీ అందరికీ తెలిసినవే. సో మరి నీ ప్రయత్నంలో భాగంగా నువ్వు చేసుకో. మరి జాబ్ క్యాలెండర్ వచ్చే నాటికి నీ ప్రిపరేషన్ ఎలా ఉండాలంటే 100కి 100% రేపు ఎగ్జామ్ పెట్టా నేను రాసేస్తానంటూ ఉండాలి. సరే, మనకి ఇటీవల మనం జరిగిన పరిణామాలు చూద్దాం. గత గ్రూప్ 2 పేపరు రాసిన తర్వాత అందరూ కూడా మైండ్లో ఒక మాట, ఏంటి సార్ కానిస్టేబుల్ అభ్యర్థికి ఇచ్చిన పేపర్ ఇచ్చాడు, లేకపోతే నేను పొడి చేసేవాడిని. అదేంటి సార్ నాకు అర్థం కాదు, పేపర్ ఈజీగా ఉంటే నువ్వేమో రాయలేవు, కష్టంగా ఉంటేనే రాస్తాను, ఇది ఎక్కడైనా ఉందా? ఈ విషయంలో నువ్వు నాకు నెగిటివ్ కామెంట్ పెట్టవచ్చు, కానీ ఒక విషయం గుర్తుంచుకో, పేపర్ని 3 రకాలుగా వెళ్ళాలి. సులభతరము, ఓకే, అదేవిధంగా మధ్యతరము, అలాగే కఠినం. అంటే సింపుల్గా చెప్పాలంటే ఈజీ, మోడరేట్ అండ్ హార్డ్. ఈ మూడింటిని బేసిక్ నాలెడ్జే కదా మెయిన్. ఆ బేసిక్స్ చదవకుండా ఈ సైన్స్ అండ్ టెక్నాలజీ విషయంలో కూడా ఏవేవో చదివిస్తాం, ఏవేవో వెబ్సైట్స్. సార్ మినిమం ప్రిన్సిపల్ నాలెడ్జ్ని నువ్వు సంపాదించుకోకుండా వెళ్ళిపోతే ఎలా? A + B whole square సూత్రం తెలియకుండా నేను షార్ట్కట్ వేస్తానంటే ఇల్లు కూలిపోతుంది కదా. అందువలన దయచేసి ఫండమెంటల్ నాలెడ్జ్, బేసిక్ నాలెడ్జ్ నుంచి చదవండి. సో మన RS Reddy ఇన్స్టిట్యూట్లో మీ అందరికీ తెలుసు, ఇప్పుడు ఉన్న ఏదైతే కోర్సు ఉందో ఆ కోర్సులో మనం అకాడమిక్ బేసిక్ నాలెడ్జ్, సో అత్యంత సులభతరమైన ఏదైతే కాన్సెప్ట్స్ ఉన్నాయో వాటి మీదే రోజుకు 3 ఎగ్జామ్స్ నేను పెడుతున్నాను. ఎందుకంటే ఈజీగా వచ్చిన ఏ బిట్టు కూడా మిస్ కాకూడదు. చిన్న పామును కూడా పెద్ద కర్రతోనే కొట్టాలనే సామెత నువ్వు ఇక్కడ అప్లై చేసుకోవాలి. చాలామందికి తెలిసిందే, ఏంటి సార్ అది అంటే, సార్ నేను ఈరోజు ఎగ్జామ్, నేను ఈ ఉద్యోగం కోల్పోవడం కారణం నేను తెలిసినవే 5 బిట్లు తప్పు చేశాను సార్, అవి రాస్తే నేను ఈరోజు సూపర్ పోస్ట్లో ఉండేవాడిని. తెలిసినవి ఎందుకు తప్పు చేసావు? అది నీ లోపమే కదా. నీ లోపాన్ని నువ్వు సవరించుకోవాలి. ప్రిపరేషన్లో మార్పు చేయండి. చాలా సమయం ఇప్పుడు ఉంది కదా, ఇప్పటి నుంచే బేసిక్ నాలెడ్జ్ చదవండి, సాధారణంగా ఉన్న కాన్సెప్ట్స్ని బాగా చదవండి. దాని తర్వాత ఆటోమేటిక్గా కఠినత్వం వస్తుంది. సో అది దానికోసం నువ్వు ప్రాకులాడ అవసరం లేదు. నేను కఠినమే చదివాను, నేను రాయలేకపోయిన ఎగ్జామ్ అంటే ఎవరైనా అప్పటికి నేను ఓదారుస్తారు, కానీ పక్కకెళ్ళి ఎన్నో రకాల డైలాగ్స్ నీ మీద వేస్తారు. సో దయచేసి అదేమొద్దండి, ఎప్పుడు కూడా పేపర్ ఏ విధంగా ఇచ్చినా నువ్వు ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండాలి. ఉద్యోగం సాధించడమే నీ లక్ష్యమైనప్పుడు దానిలో ఎటువంటి మార్పులు కూడా వద్దు. ఎంతటికి ఎలాంటి పెట్టుకోనివ్వండి, పేపర్లు ఏమనండి, ఈసారి సాధించి చూపిద్దాం. సో అందుకే నేను చెప్తాను, ఒకటే గుర్తుంచుకోండి సార్, జాబ్ క్యాలెండర్ ఏ నెల అనే మాట పక్కన పెట్టి ఖచ్చితంగా ఈ వాతావరణం వచ్చిందంటే నోటిఫికేషన్లు వస్తాయి. నువ్వు దేనికి చదువుతున్నావు? గ్రూప్ 1కి చదువుతున్నావా, గ్రూప్ 2 చదువుతున్నావా, లేదా నీకు సంబంధించిన ఏ క్వాలిఫికేషన్ ఉందో దానికి చదువుతున్నావా? ఒక స్టాండర్డ్గా నువ్వు మైండ్లో పెట్టుకో. ఒకటి గుర్తుంచుకోండి. ఇంకోటి, ఏపీపీఎస్సికి సంబంధించి అంతా జనరల్ స్టడీస్ కామన్గానే ఉంటుంది కదా. ఈరోజు ఆ జనరల్ స్టడీస్ అయినా మీరు స్టార్ట్ చేస్తే మనకి సిలబస్ కవర్ అవుతుంది. అదేవిధంగా సార్ గ్రూప్ 1 సిలబస్ మారిపోతుందట, గ్రూప్ 2 సిలబస్ మారిపోతుందట, ఏం సిలబస్ ఇస్తాడని నాకు తెలియకడుగుతాను. అంతరిక్షం నుంచి వేరే గ్రహం నుంచి సిలబస్ ఇస్తాడా?
ఏమి ఇవ్వడు కదా, అదే సిలబస్. వాస్తవంగా చెప్పాలంటే 10వ తరగతి లోపు ఏవైతే నువ్వు చదివావో దానిపైన మంచి పట్టు వస్తే యూపీఎస్సీ కొట్టొచ్చని నిపుణులు చెబుతున్నారు కదా. ఎందుకు 10వ తరగతి లోపు ఏముంటుంది? సోషల్. సోషల్ అంటే ఏంటండి? జాగ్రఫీ, హిస్టరీ, పాలిటీ, ఎకనామిక్స్, 4 సబ్జెక్టులు. సైన్స్, జువాలజీ, బాటనీ ఇవన్నీ అవే కదా. సైన్స్, జర్నస్, నేచురల్ సైన్స్, అలాగే ఫిజికల్ సైన్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ అవే కదండి. మరి ఏం మారిపోతున్నాయి? మ్యాథ్స్, మరి అర్థమెటిక్ రీజనింగ్ అవన్నీ కూడా 8వ తరగతి 6వ తరగతిలో ఉన్న వ్యాపార గణితమే కదండి అర్థమెటిక్ రీజనింగ్. ఏం మారిపోతున్నాయండి? సో అందువలన సిలబస్లో ఏమీ మార్పులు ఉండవు. ఈరోజు ఒక ఆఫీసర్గా నువ్వు ఉండాలంటే కొన్ని సబ్జెక్ట్స్ పెట్టారు, అది ఎప్పటి నుంచో ఉన్నాయి. ఓ డిజాస్టర్ మేనేజ్మెంట్ కానివ్వండి, సస్టైనబుల్ డెవలప్మెంట్ కానివ్వండి, ఇవన్నీ కూడా కరెంట్ అఫైర్స్ కానివ్వండి, ఎప్పుడూ ఉన్నవే. వెయిటేజీలు మారుతాయి తప్ప ఏమీ చదవడానికి ఏమీ మారిపోవు. సార్ సిలబస్లు మారిపోతాయని నేను చదవకుండా కూర్చున్నాను సార్ మూలన, సో అందువలన నాకు నోటిఫికేషన్ వచ్చాక మీరు చెప్పండి అంటే అదేం కుదరదండి. పరిగెట్టే వాళ్ళు పరిగెడుతున్నారు, చదివే వాళ్ళు చదువుతున్నారు. నువ్వు ఈ టైం అల్లా కూడా ఏదైతే ఉందో ఈ టైంని నువ్వు ఎగ్జామ్ ముందు 10 రోజులు ఎలా చదువుతావో అదే సీరియస్నెస్తో నువ్వు చదువు, ఖచ్చితంగా నీకు ఉద్యోగం వస్తుంది. ఇది కేవలం నేను ఈ వీడియో చెప్తుంది ఉద్యోగం నిజంగా కావాలనుకున్న వాళ్ళ కోసం అండి. ఈ కిందకు వచ్చి ఏదో నెగిటివ్ కామెంట్ పెట్టో లేదా పక్కెళ్ళి ఏదో ఊసులాడుకునే వాళ్ళ కోసం కాదు. సో సీరియస్ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో మనం ఇంటిగ్రేటెడ్ గ్రూప్ 1 and 2 కూడా స్టార్ట్ చేసాం 12,000 రూపాయలకి అప్ టు ఎగ్జామ్. సో అందరిలాగా 6 నెలలు 12 నెలల్లో వ్యాలిడిటీ కాదండి, అప్ టు ఎగ్జామ్ వరకు మనం వ్యాలిడిటీ ఇస్తాం. ఈ రోజు నుంచి చదివిస్తాం, బేసిక్ నాలెడ్జ్ చదివిస్తాం, అకాడమిక్ నాలెడ్జ్ చదివిస్తాం, ఏదైతే అకాడమీ ఎన్సీఈఆర్టీ ఎస్సీఈఆర్టీ అవి చదివిస్తాం, దాని మీద ఎగ్జామ్స్ పెడతాం. 20 మంది అద్భుతమైన ఫ్యాకల్టీని తీసుకొచ్చాం సార్. సో అద్భుతంగా మన యాప్ ఇప్పుడు రన్ అవ్వడానికి కారణం ఈ కన్సిస్టెన్సీ. రోజుకు 3 ఎగ్జామ్స్ పెడుతున్నాం రా. ఒకవేళ నువ్వు ఓన్గా చదవలేకపోతే ఏం లేదు సార్, నెలకు 1000 రూపాయలు 5 నెలలు అయితే 5,000 లాంగ్ టర్మ్లో గ్రూప్ 2కి అప్ టు ఎగ్జామ్. అది తీసుకుంటే కంప్లీట్గా FSO free, FBO free, court free, endowment free, అన్నీ ఫ్రీ. అలాగే గ్రూప్ 2 ఇంటిగ్రేటెడ్ అయితే up to group 2 group 1 exams వరకు మిగతావన్నీ కూడా ఫ్రీ, మంత్లీ 2000 6 months. So ఈ విధంగా ఈ యొక్క మీ అందరికీ ఒక సహకారంతో మీ ముందాం. ఒకవేళ మీరు సహకారం కావాలంటే నేను ఎవరిని రిక్వెస్ట్ చేయట్లేదు, ఎవరిని కూడా ఏం చేయట్లేదు, మీకు తెలిసిందే. సో ఏ విద్యార్థికి నేను కాల్ చేసి అందరిలాగా యాప్లో జాయిన్ అవ్వ బాబు ఇది ఉంటుందని నేను చెప్పట్లేదు. ఎందుకంటే మన దగ్గరకు వచ్చిన టీం అందరూ కూడా highly well professional assistant professors, group 1 group 2 officers అండి. సో అందువల్ల ఏంటంటే మేము ఒక సర్వీస్ కోసం వచ్చాం. ఈరోజు మార్కెట్లోనూ అశోక్ నగర్లోనే ఇంకెక్కడికో వెళ్తే తినడానికి నెలకి 6,000 7,000 రూపాయలు మెయింటెనెన్స్ అవుద్ది. ఫీజుల గ్రూప్ 1కి లక్షల్లో ఉన్నాయి, గ్రూప్ 2కి 30-40 వేలు కట్టాలి. అటువంటిది ఎంత మంచిగా. ఇంకోటి ఏంటంటే కోచింగ్ తీసుకున్న ఎగ్జామ్ వరకు కూడా నీకు వాల్యూ యాడెడ్ మెటీరియల్ కానీ ఏది కూడా నీకు రాదండి. అవన్నీ ఒక ఆన్లైన్ యాప్ల ద్వారా వస్తున్నాయి. ఎగ్జామ్ ముందు మీకు తెలిసిందే, మన గ్రూప్ 2 ఎగ్జామినేషన్కి ఎగ్జామ్ నెల రోజుల ముందు 5 పుస్తకాలు స్మార్ట్ నోట్స్ మనవి స్టేట్ మొత్తంలో ప్రతి ఒక్కరు చదివారు. ఎవరి వల్ల వచ్చాయి? మన కష్టం, మనం ఆ విధంగా అందించగలం. ప్రతిదీ కూడా మాకు టీం ఒకటి ఉంది, ఆ టీం అందించగలదు. సో అందువల్ల ఏంటంటే ఎక్కడ నువ్వు ఆఫ్లైన్ కోచింగ్ తీసుకున్నా ఆన్లైన్లో ఎగ్జామ్ వరకు నీకు నువ్వు చదువుకోవడం చాలా కష్టంగా ఉంటుంది. అదేదో ఎప్పటి నుంచే నిజంగా నీకు కసి ఉండి చదవాలని అనుకుంటే ఎప్పటి నుంచే బేసిక్ నాలెడ్జ్ నుంచి ఖచ్చితంగా చదువుకొని వెళ్ళు. ఎక్కడికి మిస్ అయిపోతుంది బిట్టు? ఏం మిస్ కాదు, మిస్ చేయనివ్వను, నేను ముందు నడిపిస్తా. మీ అందరికీ తెలిసిందే, అసిస్టెంట్ ప్రొఫెసర్ ఉమామహేశ్వరరావు గారు, రమేష్ నాయుడు గారు, అలాగే మనకి సతీష్ గారు, దేవేంద్ర గారు, మరి గ్రూప్ 1 ఆఫీసర్ రామకృష్ణ గారు, అలాగే గ్రూప్ 2 కేడర్లో గోపురాజు గారు, అద్భుతమైన టీం అండి. సో 1 2 అని కాదు, ఇటువంటి టీం ఇంకా మంచి టీం ఇంకా స్టేట్లో ఉంటే వాళ్ళని కూడా తీసుకొస్తాను మీ అందరి కోసం. మీరు కట్టే ఫీజునే వాళ్ళకి మంచి ఎన్యూమరేషన్ ఇచ్చి మీకోసం మీ అందరం కూడా ఒక మంచి దృఢంగా నిర్ణయించుకుని ఉన్నాం. ఈసారి ఖచ్చితంగా మరింత బాగా చేయాలన్న ఆలోచనతో. సో దయచేసి ఎవరు కూడా నోటిఫికేషన్ ఈ నెల ఆ నెల మరి వద్దు, ఎందుకంటే ఎండోమెంట్ ఆఫీసర్ నోటిఫికేషన్ వస్తుంది, గ్రూప్ 1 నోటిఫికేషన్ వస్తుంది, రిమైనింగ్ నోటిఫికేషన్ వస్తాయి. జాబ్ క్యాలెండర్ ఖచ్చితంగా జనవరి. ఓకేనండి, ఆల్ the best. Me RS Reddy sir. Thank you.